ఇది చిత్తు కాగిధంతో సమానం ఇట్స్ నాట్ ఏ ప్రొసీడింగ్ కాపీ ఇట్స్ ప్రొసీడింగ్ కాపీ ఇది ఎవరో చేసిన ముద్ర ఒట్ ముద్ర మంతరం ఉన్న దీని మీద కనీసము సంతకం పెట్టే ధైర్యం లేని పిరుకోడు కరియం సంతకం కూడా పెట్టని తిరుకోడు కరియం శ్రీ అని ఇది ప్రొసీడింగ్ కాదు నేను గతంలో చెప్పినట్టు ఇది ఓన్లీ ప్రపోజల్స్ దాని మీద ఎక్కువ ఎక్కువ వర్క్లలో జీవో టు బి టేకెన్ జీఓ టు బి టేకెన్ అంటే ఓన్లీ ప్రపోజల్స్ ఇచ్చామని మాత్రమే అర్థం వస్తుంది సో దీన్ని మీ అందరి సమక్షంలో ఈరోజు తగలబెడతా ఉన్నాం ఇట్లాంటి వాగ్దానాలు అబద్దపు వాగ్దానాలను Agora, p e d o n o já é que eu s e a s a t e i já é assim, agora porto, n